Priyankachopra ప్రముఖ నటి, మాజీ మిస్ వరల్డ్. జీవితాన్ని చదివింది, ప్రపంచాన్ని అధ్యయనం చేసింది, ఓటమిని ధిక్కరించింది, గెలుపును సాధించింది. ప్రియాంక చోప్రా జీవితంలోని కొన్ని స్ఫూర్తిదాయక సంఘటనలు. అమెరికాలోని బంధువుల దగ్గర ఉంచి ఓ స్కూల్లో చేర్పించారు తల్లిదండ్రులు. కొత్త ప్రదేశం, అక్కడి సంస్కృతి తెలియదు. ఆ సమయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంది ప్రియాంక. నా తోటి విద్యార్థులు కొందరు ఇంత నల్లగా ఉన్నావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, మీ దేశానికి తిరిగి వెళ్ళిపో అని వెక్కిరించేవారు. స్కూల్లో కెఫెటేరియాని ఎలా ఉపయోగించాలో తెలియదు. ఎవరికి కనపడకూడదు అనుకునేదాన్ని. దాంతో వెండింగ్ మిషన్ దగ్గర చిరుతిళ్ళు తీసుకుని ఒక్కదాన్నే వాష్రూమ్లోకి వెళ్ళి తినేదాన్ని. తెలిసిన ఒకరిద్దరితోనే స్నేహం చేసేదాన్ని. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో మానసికంగా కుంగిపోయా. కౌన్సిలర్ సాయం తీసుకుంటే కానీ ఆ పరిస్థితి నుంచి బయటపడలేదు అని తను ఎదుర్కొన్న జాతి వివక్ష గురించి చెప్తుంది ప్రియాంక. దాని కారణంగానే అక్కడి నుంచి వచ్చేసి మన దేశంలో తన చదువు పూర్తి చేసుకుంది. That is Priyanka Chopra. మీ దృష్టిలో ఈ ప్రపంచంలో అత్యంత విజయవంతమైన మహిళ ఎవరు, ఎందుకు అన్న చివరి రౌండ్లో ప్రశ్నకు నేను స్ఫూర్తి పొందే వారిలో ఒకరు మదర్ తెరీసా. సేవకై జీవితాన్ని అంకితం చేశారు. ప్రపంచానికి తన ప్రేమ, దయలను అందించారు. ఇతర జీవితాల్లో ఆనందం తెప్పించడం కంటే గొప్ప పని ఏముంటుంది అని సమాధానం ఇచ్చింది ప్రియాంక చోప్రా. ఇదే తనను 50వ మిస్ వరల్డ్గా, మన దేశం నుంచి 5వ మిస్ వరల్డ్గా చరిత్ర సృష్టించేలా చేసింది. అలా మొదలైన ప్రయాణంలో తనను తాను మార్చుకుంటూ ఒక్కో మెట్టు ఎదిగింది ఎదిగింది Priyanka Chopra. Foundation for health and educational trust ప్రారంభించి అనేక మంది పేద విద్యార్థులకు చదువు, ఆరోగ్యం అందిస్తోంది. మహిళలు, పిల్లల హక్కుల కోసం కృషి చేస్తోంది. లింగ సమానత్వంపై గళాన్ని వినిపించడంలో ఎప్పుడూ ముందుండే ప్రియాంక చోప్రా యునిసెఫ్తో కలిసి అనేక సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంది. 2010లో ఆ సంస్థ ఈమెను బ్రాండ్ అంబాసిడర్గా నియమించింది. ప్రియాంక చేసిన సేవలకు మదర్ తెరీసా మెమోరియల్ అవార్డు వరించింది. జీవితంలో తాను ఎదుర్కొన్న పరిస్థితులు, అనుభవాలతో అన్ఫినిష్డ్ అనే పుస్తకాన్ని రచించింది. ఇది న్యూయార్క్ టైమ్స్ బెస్ట్ సెల్లర్గా నిలిచింది. ఈ కిరీటం ద్వారా ఇతరుల జీవితాలపై ప్రభావం చూపించగలను అని నమ్మిన ఆ టీనేజీ అమ్మాయి ఇప్పుడు వరల్డ్ టాప్ ఇన్ఫ్లుయెన్సర్లలో ఒకరు. That is Priyanka Chopra. ఈ స్ఫూర్తిని అభినందిద్దాం, అనుసరిద్దాం. ఈ కథనం మీద మీ స్పందనను కామెంట్ రూపంలో తెలియజేయండి. Stay tune manrobo.